చైర్మన్గా వెంపటి అజయ్ గారిని మరి వేదిక
ఆయన అనుమానంగా నెల 10 రోజుల కింద మా నాన్నగారు plus Lions Club member, founder member, Saibaba గుడికి కూడా I become a founder member. వారి ఆధ్వర్యంలోనే సాయిబాబా టెంపుల్ కూడా కన్స్ట్రక్షన్ అయింది. వృద్ధాశ్రమానికి కూడా వారు ఎంతో సేవా కార్యక్రమాలని ముందుండి సీనియర్ సిటిజన్స్, వృద్ధాశ్రమము, సాయిబాబా గుడి, సుఖధామ్ హాస్పిటల్స్ అని బస్ స్టాండ్లు, మొదటి నుంచి సేవా కార్యక్రమాల మీద, సమాజ సేవ మీద శ్రద్ధ ఎక్కువ పెట్టేవారు. మీరందరూ కూడా చూసిండొచ్చు, my kids 123 షాప్లో కూడా వారు చనిపోవడానికి 2 నెలల ముందు వరకు కూడా రెగ్యులర్ ఫౌండర్గా కూడా వారు పనిచేశారు. సో వారు చనిపోవడం అన్నది మాకు చాలా తీరని లోటు. కానీ మేము ఉమ్మడి కుటుంబంలో ఒక పెద్దని కోల్పోయినట్టుగా చాలా బాధపడుతూ ఆల్రెడీ లయన్స్ క్లబ్ కూడా ఒక గదిని స్పాన్సర్ చేయడం జరిగింది, 1 lakh rupees. అలాగే ఇలాంటి చిన్న చిన్న సేవా కార్యక్రమాలకు కూడా ముందుండి చేద్దామని చెప్పి ఇది మొదటి కార్యక్రమంగా స్టార్ట్ చేసినాం. మీద బుక్స్ని పెట్టి టెంపుల్లో చదువుకునేటట్టుగా చేద్దామన్న ఆలోచన కూడా ఈరోజు ఈ ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్కి గమనం గారిని నాకు దాదాపు 25 సంవత్సరాల నుంచి వారితోటి పరిచయం. వారి నాన్నగారి పేరు మీద చేయాలని సంకల్పించి వారిని కోరటంతో వారు కూడా సమయం ఇచ్చారు. దీన్ని వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ ట్రీట్మెంట్ ద్వారా లబ్ధి పొంది దీన్ని నేర్చుకొని మీ అంతలో మీరు కూడా చేసుకునేటట్టుగా వారు కొన్ని పద్ధతులు చెప్తారు.
గారి మూడో కుమారుడిని. మా నాన్నగారు జరిగిపోయిన తదనంతరం నాకు అందరూ వాళ్ళ వాళ్ళ జ్ఞాపకాలను షేర్ చేసుకుంటుంటే తెలిసిన విషయం ఏంటంటే, ఆయన సమాజ సేవకు చాలా పాటుపడ్డాడు. జ్ఞాపకార్థం ఈ కార్యక్రమం ఇది యాక్చువల్గా చాలామంది మర్చిపోయిన లేదా విడిచిపెట్టిన విద్య, కానీ ఇది ఖచ్చితంగా పనిచేస్తుంది.
గోపాల్ గారికి, రాజేంద్ర ప్రసాద్ గారికి, మరియు ఒక హాస్పిటల్ నుంచి వచ్చినటువంటి స్వాతి మేడం గారికి మరియు బ్రదర్ నరసింహ గారికి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. మీరు ఎక్కువ మంది ప్రజలు ఉపయోగించుకునేలాగా నిర్వహించడానికి మీరు సహకరించండి. ప్రజలందరూ ఇప్పుడున్న పరిస్థితులలో ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బందులతో, నొప్పులతో బాధపడుతున్నారు. వాళ్ళకి కొంచెం ఉపశమనం కల్పించడానికి లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ వాళ్ళు చాలా చక్కటి కార్యక్రమాలు చేస్తున్నారు.
అదేవిధంగా అజయ్ గారితో కానీ రాము గారితో కానీ మాకు స్నేహితం కన్నా కూడా కుటుంబ బంధం ఎక్కువ ఉంది. వారి పేరు మీద ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు వారికి మరొక్కసారి లయన్స్ క్లబ్ ఆఫ్ సూర్యాపేట పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, సూర్యాపేటకు ఇంతకుముందు కూడా వారు ట్రీట్మెంట్ చేయడం జరిగింది. మేము కొంతమంది స్నేహితులు తెలిపినది ఏంటంటే వారు చేసిన ట్రీట్మెంట్ వల్ల మాకు పర్మనెంట్ మన స్వస్థత చేకూరింది.
అజయ్ కుమార్ గారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఒక మెగా హెల్త్ క్యాంప్ మీ నాయనగారి పేరు మీద, ఎందుకంటే మీ నాయనగారి పేరు సూర్యాపేటలో అన్నిటికీ ఫౌండర్ మీ నాయనగారే, ప్రతి దాంట్లో కూడా ఇప్పుడు నిర్వహించడానికి హైదరాబాద్ నుంచి వాళ్ళు వస్తారు. మీరు కనుక చెప్పినట్టయితే మేము కూడా మాట్లాడతాం. వాళ్ళే డాక్టర్స్, వాళ్ళకి ఎవరికి ఏం ఫీజు చేయాల్సిన పని లేదు, వాళ్ళే మెడిసిన్స్ కూడా వాళ్ళే తెచ్చుకుంటారు. మన
పరిచయం అజయ్ గారితోనూ రాము గారిని కూడా 2-3 సార్లు కలిశాను. తర్వాత మరి ఈ రోజున సేవాభావం తగ్గిపోతున్న తరంలో పాత తరాన్ని, వాళ్ళ ఆదర్శాలని, వాళ్ళ జీవితాల్ని అవే గొప్ప పాఠాలుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే పుస్తకాల్లో చదివేది ఉద్యోగాలకు పనికొస్తే, జీవితాల నుంచి నేర్చుకునేది మనం ఎలా జీవించాలనే దానికి పనికొస్తుంది. ఆ విషయం మొన్న గౌరవ మరి క్రీస్తులు మనోహర్రావు గారు చనిపోయి, వెంపటి మనోహర్రావు గారు చనిపోయినప్పుడు వారి సంస్మరణ ఆ రోజు వచ్చాను నేను. వచ్చినప్పుడు అనేక మంది పెద్దలు ఆయన గురించి మాట్లాడినప్పుడు నేను తెలుసుకున్నాను. నా వంతుగా ఇక్కడ ఒక సేవ క్యాంపు పెడితే బాగుంటుందని అది అజయ్ గారిని సంప్రదించటం, ఆయన సంతోషంగా ఒప్పుకొని మరి ఇక్కడ లయన్స్ క్లబ్ సహకారంతో ఒక ఇంత మంచి క్యాంపు నిర్వహించడం జరిగింది. ఆకుపంచర్ గురించి రెండు మాటలు చెప్పాలి. ఇవాళ రీల్స్ చూస్తూ ఉంటే ఆకుపంచర్ మీద విపరీతంగా వస్తూ ఉన్నాయి. కొన్ని కొన్ని అయితే చాలా బాధాకరంగా కూడా ఉంటున్నాయి. చేయకూడని పాయింట్స్లో కూడా సూదులు వేస్తూ ఉన్నారు. కానీ నేను నేర్చుకున్న ఆకుపంచర్ ఏంటంటే డాక్టర్ గురుకుల మిత్రా గారని, ఆయన చైనా దేశంలో మరి 2 సంవత్సరాలు సైంటిఫిక్ ఆకుపంచర్లో ఎండి పొందిన వ్యక్తి అండి. ఆ రోజున ఆయన కొంతమంది కాస్త కమ్యూనిస్ట్ బ్యాక్గ్రౌండ్ నుండి నిస్వార్థంగా చేస్తారని నమ్మిన అలాంటి శిక్షణ ఇవ్వటం జరిగింది, నీడిల్స్ ఇవ్వటం జరుగుతుంది.
తర్వాత ఒక 5 సంవత్సరాలుగా నేను ఆకుపంచర్తో పాటు ఇక్కడ జపాన్ PNST అని పెట్టారు. అదేంటంటే టూత్ పిక్స్తో కూడా చేయొచ్చు. అంటే సూది గుచ్చకుండా ఈ టూత్ పిక్స్తో వైద్యం చేయొచ్చు అంటే నమ్ముతారా? దీంతో ఇప్పటికీ నేను చాలా కేసులు చేశాను. ఇప్పుడు తెలంగాణ ఇంతకుముందు గవర్నమెంట్లో ప్రత్యేక సలహాదారులుగా ఉన్న రమణాచారి గారు, IAS senior IAS officer Ramanachari గారికి ఎన్ను నొప్పికి నేను ఆకుపంచర్ ట్రీట్మెంట్ ఇచ్చానండి. అది నాకు పెద్ద సర్టిఫికెట్. 9 డేస్ వాళ్ళ ఇంటికి వెళ్ళి చేశాను ఉండేది. కానీ నేను ఇంటర్లో హెచ్ఈసి తీసుకున్నాను. హెచ్ఈసి తీసుకొని డాక్టర్ అవ్వాలి అనుకుంటే అందరు నవ్వేవాళ్ళు, నువ్వు హెచ్ఈసి తీసుకొని డాక్టర్ ఎలా అవుతావని. అది పెద్ద డిసప్పాయింట్మెంట్. సరే, డిగ్రీ అయిపోయింది. ఆ డిగ్రీలో చదువుతున్నప్పుడే హోమియో క్లాసులకు వెళ్ళేవాడిని. డాక్టర్ ప్రిక్లింగ్, దీంతో పొడవటం, లేకపోతే సూది. హెచ్ అంటే హీట్ చేయటం, అక్కడ 8 అయి ఉంది, హీట్ చేస్తాం పాయింట్స్. హెచ్. డి అంటే డైట్ అండి. మనం తీసుకునే ఆహారం కూడా చాలా చాలా ముఖ్యం. ఇవాళ ఆరోగ్యానికి అనారోగ్యానికి చాలా కారణం మనం తీసుకునే తిండి అండి. విపరీతంగా రోడ్ల మీద వస్తున్న ఎక్సర్సైజ్. 20 సంవత్సరాల క్రితం నేను మరి హైదరాబాద్ ట్రిపుల్ IT కాలేజీలో ఒక పెద్ద బ్యానర్ ఉంటుంది. ఎం అంటే మైండ్ సెట్ అండి, పాజిటివ్ మైండ్ సెట్, ఆరోగ్యకరమైన ఒక పాజిటివ్ మైండ్ సెట్, అది చాలా చాలా ముఖ్యం. మన ఐడెంటిటీ ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలి. కొంతమంది చూస్తున్నాం మన ముఖ్యమండి. మరి చూసాను ఇక్కడికి రాగానే బోర్డు. మనం నెక్స్ట్ కార్యక్రమంలోకి వెళ్దాం. Thank you.
And ఈరోజు లక్కీ ఏంటంటే ఈరోజు చైర్మన్ గారు రామదాస్ గారి బర్త్డే అంట. Convey our wishes to your chairman sir.
ముందే వచ్చింది. ఇది రామన్ కపూర్ అని ఢిల్లీలో ఉంటారు ఆయన. నాకు తెలిసి ఓకే చురకం అనిపిస్తుంది. ఇది జింగ్వెల్ పాయింట్స్ అంటారు. ఇలా ప్రతిరోజు ఏ జబ్బు లేకపోయినా కానీ ప్రతి ఒక్కరూ ఇది చేసుకోవాలండి. రెండు వైపులా ఇలా ఎప్పుడైనా చేసుకోవచ్చు, జర్నీలో చేసుకోవచ్చు. ఆకుపంచర్ అయితే ఏదైనా తిన్న తర్వాతే చేయమని చేస్తాము. కానీ ఇది ఎవరికి వాళ్ళు టూత్ పిక్స్తో చేసుకోగలిగింది. ఇది జింగ్వెల్ పాయింట్స్ అంటారు. ఇది చాలా మంచిది. దీని తర్వాత చూడండి, ఈ ఐబ్రో పైన ఇలా ప్రెస్ చేయాలి. తర్వాత ఐబ్రోకి ఈ చివర, మధ్యలో ఈ చివర, ఇవి కంటికి సంబంధించిన 18 పాయింట్స్ ఉంటాయండి. లేదా ఇలా సర్కిల్లో ఒక 40-50 పాయింట్స్ బాగా పనిచేస్తాయి. నగాటా.